Hello friends, good morning. మక్క కంకులు అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, కానీ వీటిని ఒలవడమే చాలా కష్టం. నేను ఈజీ మెథడ్ చెప్తాను. ఇలా ముందుగా మనం ఒకటి లేదా రెండు లైన్లు చాకుతో కానీ లేదంటే స్పూన్తో కానీ తీసుకున్నామంటే ఇలా ఒక్క చేత్తోనే ఈజీగా తీసుకోవచ్చు. నేనైతే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తోనే తీసేసుకుంటున్నాను, అంత ఈజీగా వెళ్తున్నాయి. మీరు ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా అన్నీ ఒలుచుకున్న తర్వాత మనం వీటిని ఉడికించుకొని తాలింపు వేసుకుందాం. ఇవి స్వీట్ మక్కలండి, స్వీట్ కార్న్. చూడండి ఎంత ఈజీగా వెళ్తుంది. ఇవి ఒలవడం చాలా కష్టం కదా. ఈ చిట్కా మీ అందరికీ చక్కగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఒకసారి అన్ని కంకులకు ఇలా ఒకటి లేదా రెండు లైన్లు మనం తీసేసి పెట్టుకున్నామంటే ఎన్ని కంకులైనా ఇట్టే ఒలిచేయచ్చు. అంత ఈజీ. ఒకే చేత్తోని పిల్లలైనా కానీ ఎవరైనా కానీ ఈజీగా ఒలిచేస్తారు. మనం ఇలా తీసి పెట్టామంటే పిల్లలు కూడా ఒలిచేస్తారు. ఇక అన్నీ వచ్చిన తర్వాత మనం ఉడికించుకుందాం. కుక్కర్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకొని తర్వాత వడగట్టుకోవాలి. వడగట్టుకొని వీటిని తాలింపు వేసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఈ గింజలు వేసేసి అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకున్న తర్వాత చాట్ మసాలా వేసుకోవాలి. నేనైతే టమాటా పౌడర్ తయారు చేసి పెట్టుకుంటాను ఒకేసారి సమ్మర్లో. ఆ పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.